ఇంకా నా దగ్గర మన హెర్బ్స్ హెర్బ్స్ కూడా ఉన్నాయండి. హెర్బ్స్ అంటే ఇవి ఇవి చిన్నపిల్లలకి కోల్డ్ కాఫ్ అయితే మనకి ఇక్కడ దీంతో పాలు తీసి రుద్దు రుద్దుతారంట. నాకు మా ఫ్రెండ్ చెప్పింది, తెచ్చిపెట్టుకున్నాను. చూడండి ఇదిగా ఎంత బాగా వస్తుంది చూడండి. చిన్న మొక్క, ఇంత ఇంత కొమ్మ పెట్టేసినా వస్తుంది, ఇంత కొమ్మ పెట్టేసినా వస్తుంది. ఇన్సులిన్ మొక్క, ఓమా, తులసి అట్లా చాలా ఉన్నాయి. ఇంకా ఈ మధ్యనే నేను ఇది వాటర్ యాపిల్ కూడా నర్సరీ మేళాలో తెచ్చుకున్నాను. చూడండి ఇది రీపాట్ చేశాను, బాగా వస్తుంది. అయితే ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇట్లా ఈ ఈ విధంగా మనకైతే ఇబ్బంది పెడుతుంటాయి. అసలు ఇది ఏందో తెలియదు, మనం వచ్చి చూసుకున్నప్పుడు ఏముండదు. కాకపోతే ఈ ప్రాబ్లం అయితే ఇది ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇది ఇలా తీసేసుకోవాలి. ఇది తీసేసుకొని మనం దీనికి ఏమి ఇవ్వాలో అనేది ఆలోచన చేసి ఇచ్చుకోవాలి. ఇదండి, ఇది ఆరెంజ్ కలర్ పచ్చిమిర్చి. ఇది రెండో మొక్క. నా దగ్గర రెండు మొక్కలు ఉన్నాయి ఆరెంజ్ కలర్వి. చూడండి ఫస్ట్ గ్రీన్గానే వస్తున్నాయి, తర్వాత ఇదిగోండి ఇలా ఫస్ట్ గ్రీన్గానే వస్తాయి, తర్వాత చిన్నగా ఆరెంజ్ కలర్లోకి వస్తున్నాయి.